హాయ్ అండి, హలో అండి, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలి, మేము బాగుంటాం. మీరు బాగుంటే మేము బాగుంటాం. అలాగే ఇవాళ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. నా దీవెనలు ఎప్పుడు మీకు ఉంటాయండి. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా నా దీవెనలు ఉంటాయి. లైక్ చేసేయండి, లైక్ మర్చిపోకండి. అలాగే మాలత ఆంటీ వచ్చింది, ఇప్పుడు మంచి వీడియోతో వచ్చింది మాలత ఆంటీ. మీ అందరికీ కూడా చాలా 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 నచ్చుతుంది. సరేనండి, ఓకేనండి, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి చూడండి, నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తీసుకుని చక్కని కడిగేసుకొని ఇలాగా మూడికలు తీసేసుకొని నేనేం చేశానంటే చక్కన ప్లేట్లో ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకుని ఆరిపోయాయి కదా. ఇదిగోండి, ఒక బాక్స్ తీసుకుని ఇందులో ఒక పేపర్ వేసుకోవాలి. ఈ పేపర్ వేసుకుని దీనిలోన మనకి నిల్వ ఉండాలనే, మనం అర్జెంటు పచ్చిమిర్చి లేవు, ఎలాగ కర్రీ చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అనుకోకుండాను మనం అన్నీ తెచ్చుకొని ఇలా పెట్టుకుంటే నాకు ఎన్ని రోజులంటే కనీసం నెల రోజులైనా వస్తాయండి. పచ్చడి చేస్తే ఒక 10-15 రోజులు వస్తాయి, లేకపోతే కర్రీస్లోకి అయితే నెల రోజులు వస్తాయండి. ఇలా నేను బాక్స్లో వేసుకొని ఇవ్వండి ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఈ పేపర్ మనం కింద వేయడము, పేపర్ వల్ల మనకి ఏ సెమ్ ఉన్నా అది లాగేసుకుంటుంది, పాడవ్వు అనమాట. ఏవి కూడా పాడవ్వు. ఇదిగోండి నేను ఇలాగ చక్కగాను అమర్చుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మనకి ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర సేమ్ అలాగే ఇగోండి కడిగేసుకొని ఆరేసుకొని ఇలా డైరెక్ట్గా మనం కర్రీస్లో వేసుకోవచ్చు. అందుకనేసి ఇదిగోండి నేను ఈ బాక్స్ తీసుకున్నాను. ఈ బాక్స్లో కూడా పేపర్ వేసుకున్నాను. ఈ పేపరు మనము ఇలాగ వేసుకున్న దీనిలోన ఏమవుతుందంటే మనకి ఏమైనా వాటర్ లేదు, ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ దగ్గర, మనకి ఏ మాత్రం వాటర్ ఉన్నా లాగేస్తుంది అనమాట, పీల్చేస్తుంది అనమాట. ఇలాగ మనం అన్నీ కూడాను నిల్వ చేసుకోవాలి. మనకు ఊరగాయ మాత్రంగానే మనం ఊరగాయ ఎలాగ పాడవకుండా జాగ్రత్తగా ఎలా పెట్టుకుంటామో అలాగేనండి నేను కూడా ఇలా పెట్టుకుంటాను. నేను అంటే మీకు ఇది యూజ్ అవుతుంది అనేసి నేను ఇలా మీకు చూపిస్తున్నాను, అంతే, ఇంకేమీ లేదు. చాలామంది కవర్తో చేస్తారు, కవర్తో ఫ్రిడ్జ్లో పడేస్తారండి. అది రెండో రోజుకి పేడ పేడ అయిపోయి ముద్ద అయిపోద్ది. మన డబ్బులు వేస్ట్ చేయకూడదు కదా. ఏం తీసుకునే ఇది 20 రూపాయలు కొత్తిమీర అండి. మరి ఇది 20 రూపాయలు ఒక్క రోజులో పాడైపోతే మనం ఎక్కడ తెస్తామండి అంత డబ్బులు? ఇలా మనం అన్నీ జాగ్రత్త, ఖాళీగా ఉండేటప్పుడు మనం అన్నీ జాగ్రత్త పరుచుకుంటే మనకు బాగుంటుంది. లేడీస్కి చెప్తున్నానండి, మా లేడీస్కే, ఎందుకంటే మా లేడీస్కి చాలామందికి బద్ధకం ఎక్కువ అండి. ఆ బద్ధకం ఉండే వాళ్ళు చెప్తున్నాను, మనం టైం ఉండేటప్పుడు మనం ఇలాగ అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, బాక్సులు వేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇగోండి ఇగోండి 2 బాక్సులు చూసారా.
ఇది చక్కగా మనము ఇలా నిల్వ చేసుకున్నాం. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వాటర్ ఏం లేదు కాబట్టి మనం చక్కగాను మనము హ్యాపీగాను ఇది పచ్చిమిర్చి ఒక 20 రోజులు 15 రోజులు, ఇది కూడా ఒక వారం రోజులు వస్తుంది. నేను తక్కువ తక్కువ వేసుకుంటానండి, ఎక్కువ వేసుకొని దేనిలో కూడా కొత్తిమీర. ఇవైతే ఒక 15 రోజులు వస్తాయి పచ్చిమిర్చి. ఇలా మనం అన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకుంటాం, మనకి ఏవి కూడా పాడవ్వండి. మీకు యూజ్ అవుతుంది లేడీస్ కానీ నేను చూపించానండి ఇది ఇలాగా. సరేనండి. ఇదిగోండి, ఇప్పుడే నేను సూపర్ మార్కెట్కి వెళ్ళానండి. ఇది ఒక బిస్కెట్ ప్యాకెట్ పెద్దది తీసుకొచ్చానండి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదో బిస్కెట్ ప్యాకెట్టు, ఇదో ప్యాకెట్టు. ఇది యాపిల్ కోసం, అంటే యాపిల్ అవి తింటుంది ఇవి తింటుంది. తర్వాత ఇదిగోండి శనగపప్పు తీసుకున్నానండి. ఎప్పుడు శనగపప్పు పోపుకి దేనికైనా ఉండాలి కదా, శనగపప్పు తీసుకున్నానండి. లిక్విడ్ అండి, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్. కొద్దిగా చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. ఇది 2 కేజీల ప్యాకెట్ అండి. అలాగే చూడండి, ఇదిగోండి, నాకు చాలా ఇష్టం అండి సగ్గుబియ్యం వడియాలు ప్యాకెట్లు. అమ్మ ఇదివరకు నాకు సగ్గుబియ్యం వడియాలు, మళ్ళీ మురి వడియాలు, అప్పడాలు అన్నీ చేసి ఇచ్చేదండి. ఇప్పుడు అమ్మకు కళ్ళు కనిపించట్లేదు కదా, అన్నీ కొనుక్కోవాల్సి వస్తుందండి. ఇదిగోండి, ఇవి ఏం కూర లేనప్పుడు పప్పుచారు చేసుకునేటప్పుడు ఇవి వేపుకొని తిందామనేసి ఇదొక ప్యాకెట్ తీసుకున్నానండి. తర్వాత ఇదిగోండి వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయలు అయిపోయాయి కదండి. ఇదిగోండి ఇలా రండి. ఇలాగ వస్తే పాలు అంటే టీ తాగేసామండి. యాపిల్కేమి ఎగ్ రైస్ చేసి కట్టేసాను, బాక్స్ వెళ్ళిపోయింది. పాలు కూడా మరగబెట్టుకున్నానండి. ఇదిగోండి రొయ్యలు తీసుకున్నానండి. ఈ రొయ్యలు పసుపు వేసి చక్కగా కడుక్కున్నానండి. ఇదిగోండి ఇటువైపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు టమాటా, ఒక టమాటా వేసాను. ఇప్పుడు ఏం చేస్తానని చూడండి, నేను ఎలా తయారు చేస్తాను ఏమనేది చూడండి. హాయ్ అండి, ఇప్పుడు చెప్పాను కదా మీకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆయిల్, టమాటా వేసుకొని పెట్టుకున్నాను. ఈ లైట్ ఒక్కొక్కసారి వెలుగుతుంది, ఒక్కొక్కటి ఎలగట్లేదు, ఒక్కొక్కసారి ఎలగట్లేదు. ఏవైనా గాబరగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఇప్పుడు లేట్ అయిపోయిందండి. ఇప్పుడు 1 గంట అవుతుందండి. 1 గంట వీడియో తీస్తున్నాను, రేపు వదులుతాను మీకు. 1 గంటకి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానండి. ఏ టైం అవుతుందో నాకే తెలియదు. చెప్పాను కదండి, ఎలగదని వెలిగింది. ఇది ఒకసారి వెలుగుతుంది, ఒకసారి ఎలగట్లేదండి. అందుకు నేను ఇది ఇంకోటి తీసుకోవాలనుకుంటున్నాను. ఒక్కోసారి బాగానే ఉంటుంది ఇది, నాలాగే ఇది కూడాను ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగాలేదు. అంటే మరి మనుషుల మీద అంతే కదండి. ఎందుకంటే మనుషులకనే ఇలాగే కదా, కొన్నాళ్ళకి జ్వరం వస్తుంది, ఏవైనా వస్తాయి, అలాగే అవి కూడాను. ఇది బాగా మగ్గిపోవాలి. మగ్గిపోతే మీకు చూపిస్తాను నేను. ఇది పాలు చులుగుతుంది, పాలు మీద కొంచెం మూత పెట్టుకుందాం. ఒక్క 5 నిమిషాలు మగ్గిపోయాక మీకు నేను చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, ఆయిల్ తేలిపోయింది. ఇలాగ ఆయిల్ తేలిపోవాలి. చక్కగా మగ్గిపోయింది. ఇలాగా చూసారా అంతాను చూడండి మగ్గిపోయింది. ఇలాగా మగ్గిపోగాన మనం ఏం చేయాలంటే ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ రొయ్యలు ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి రొయ్యలతో ఏం కర్రీ చేస్తాను, రొయ్యలు కాకుండా నేను ఎలా చేస్తాను మీరు అలా చెయ్యండి, టేస్ట్గా ఉంటాయి. పసుపు నిమ్మకాయ రసం వేసి, రొయ్యలు ఏంటంటే నిమ్మకాయ కరెక్ట్గా నిమ్మకాయ కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేసుకొని కడుక్కోవాలండి చక్కగా 2-3 సార్లు. అలాగైతేనే రొయ్యలు మంచి బాగుంటాయి. ఇలా కలిపాం కదండి. ఇప్పుడు నేను పసుపు ఇందులో ఏ అవసరం లేదండి, ఎందుకంటారా రొయ్యలు పట్టిస్తాను చూడండి పచ్చగా ఉంది. మనకు చాలకపోయినప్పుడు తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలాగా కొంచెంసేపు మూత పెట్టుకోవాలి మనము. ఇదిగోండి ఇలా మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలండి. ఇదిగోండి చూసారా ఆయిల్ తేలిపోయింది. దీని రొయ్యల్లో వాటర్ అలా ఇంకిపోయి ఆయిల్ తేలిపోయింది. అలాంటప్పుడు కొద్ది పసుపు వేసుకుంటున్నానండి, ఎందుకని మంచిదని పసుపు వేసుకున్నాను కదా. ఇప్పుడు మనము దీనికి తగిన సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి సాల్ట్, ఎందుకంటే మనకి ఎక్కువైందంటే తీసుకోలేం కదా, అందుకని. మరి దీనికి తగిన కారం కూడా యాడ్ చేసుకోవాలండి. మన మసాలా కారం వేసుకోండి. ఇదిగోండి పెద్ద స్పూన్తో స్పూన్ వేసుకున్నాను. ఇలా చక్కగా మీరు కలిపేసుకోండి. రొయ్యలైనా చేపలైనా చికెన్ అయినా మటన్ అయినా మన ఉల్లిపాయలు మన ఆయిల్లోన బాగా మగ్గాక వాటర్ వేయండి, అప్పుడు పచ్చి వాసన రాదు ఏ ఒక్కటైనా సరే. ఎందుకంటే పచ్చి వాసన అయితే మనం కర్రీ తినలేము. చూసారా రొయ్యలు చూపిస్తాను ఎలా మగ్గిపోయాయి. ఇదిగోండి మగ్గిపోయాయి రొయ్యలు. ఇలా మగ్గిపోవాలా రొయ్యలు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాంటప్పుడు ఇదిగోండి వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయ ముక్కలు ఇలాగా యాడ్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ మొత్తం వేసుకొని మనం ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలాగా ఇదిగోండి ఇలా మూత పెట్టుకోవాలి. అప్పుడు ఏం వేయాలని నేను చూపిస్తాను. చూడండి ఆయిల్ ఎలా తేలిపోయింది చూసారు కదా. ఇదిగోండి ఇలా తేలిపోవాలి. తేలిపోయేటప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ నిండా వేసుకోవాలి. దాని మీద మన కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి కొబ్బరి పొడి. ఇదిగోండి మన జీలకర్ర ధనియాలు గరం మసాలా పౌడరు, అంటే గరం మసాలా అంటే ఒక యాలక్కాయలు లవంగ మొగ్గలు వేసాను ఒక స్పూన్లు వేసుకొని చక్కగా ఇలాగా కలుపుకోవాలి మంచిగాను.
ఎమ్మి ఎమ్మి కర్రీ అండి. రొయ్యలు టమాటా వంకాయ కర్రీ ఇంకా ఉందండి. అలా చూడండి, మన వీడియో చూసి మీరు చక్కగా నేర్చుకోండి. వంటలన్నీ ఎంత బాగుంటాయి, తక్కువ ఖర్చు, రుచి ఎక్కువ. మన వంటలు ఎక్కువ నేసేస్తారు వీడియోలో చాలామంది. అలాగే వేయకండి, చేదు చేదు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలాగ మనం వేసాం కదా, ఎలాంటప్పుడు మగ్గిపోయింది చూసారా, బాగా మగ్గింది. అలాంటప్పుడు మనము వాటరు యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఏదైనా ముక్క ములిగే వరకు వేయాలి. ఇలాగ ఒక్కసారి చూసుకొని, అమ్మాయిలు కదా మీరు, మాలాంటి వాళ్ళకైతే తెలుసు, కానీ మాలాంటి వాళ్ళు కూడా అండి ముక్కలు మగ్గకుండా ఆయిల్లోన వాటర్లు వేసేస్తారండి. ఇలా ముక్కలు వేసిన వెంటనే వాటర్ పోసేస్తున్నారండి. ఆ కర్రీలు తినలేమండి మనము. ఇదిగోండి, ఇంకా కొద్దిగా పడుతుంది, సరిపోతుంది. ఇప్పుడు కొంచెంసేపు ఇలా మగ్గనియండి, మీకు చూపిస్తాను. చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారా ఎంత బాగుంది కదా. గుప్పుడు వంకాయలండి. గుప్పుడు వంకాయలంటే మన గుప్పుకెన్ని 4 కాయలు పడ్డాయి, పట్టింది అనమాట. చిన్న చిన్న కాయలు 4 ఇలా గుప్పడితో వేసాను. 4 కాయలు అంటే గుప్పడి చూస్తే ఎన్ని పడతాయని చూశాను. వంకాయలు అయితే 4 పట్టాయండి. చాలా బాగుందండి, మంచి స్మెల్. మన జీలకర్ర, ధనియాలు, మరి ఏలక్కాయలు పొడిమ వేసాం కదండి, చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఒక ఐటమ్స్ ఉందండి, 1 2 ఉంటే ఉండొచ్చు. చూడండి లాస్ట్ వరకు వీడియో. చూసారేనా? మన కర్రీ అయిపోయింది దగ్గరగాను. ఇలాంటప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీకు ఎంత కొత్తిమీర అలాగని ఎక్కువ వేసుకోకండి, ఆకుకూర అయిపోద్ది అప్పుడు. ఓకేనండి, నేను అంత వేసుకున్నాను. బా ఎంత బాగుందండి, రండి చూపిస్తాను మీకు. మన కర్రీ ఏంటంటే పచ్చి రొయ్యలు, వంకాయ, టమాటా, జీలకర్ర అవంతా పొడి వేసుకొని చక్కగాను, నిజం చెప్పాలంటే కొబ్బరి తురుము వేసుకొని చాలా చాలా టేస్ట్గా చేశానండి. మనకేంటంటే ఆ కొద్దిగా కొబ్బరి తురుము పడిపోయింది అనుకోండి, ఆ టేస్టే వేరబ్బా. నిజం చెప్పాలంటే రాయలసీమ రొయ్యల కర్రీ అండి ఇది. ఎందుకంటే నేను ఒక వీడియో చూశాను, రాయలసీమ రొయ్యల కర్రీ. అందులో కంపల్సరీగా కొబ్బరి కూర వేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. కాబట్టి రాయలసీమ రొయ్యల కర్రీ చూడండి, చాలా బాగుంటుంది. చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది చూసారా. ఇంకా దగ్గరగా చూపిస్తాను, ఇలా దగ్గరగా అయిపోవాలండి చూడండి.
ఈ కర్రీ కొద్దిగా వేడి రైస్లో వేసుకొని తింటే ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంత ఆకలేస్తుందో నాకు, తెల్లవారు నుంచి ఎంత ఒంటి గంట అయిపోయిందండి, అబద్ధం ఆడను, ఒంటి గంట అయిందండి. ఈ వీడియో రేపు వస్తుంది. మన రాయలసీమ రొయ్యల కర్రీ రేపు చూసేసేయండి. అందరికీ బాయ్, అందరికీ నమస్తే, bye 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 bye.